హ్మ్.
గెలిచింది.
హ్మ్.
అంటే మిగతా వాళ్ళందరూ అసలు నలభై తొమ్మిది అంటే నూట డెబ్బై ఐదు సీట్లు నలభై తొమ్మిది మంది రెడ్లుంటే అన్ని పార్టీలు కలిపితే అంటే ఎంత వెళ్ళిపోయింది వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా వర్గాలు ఎప్పుడు అసలు రాజకీయ జీవితంలో సక్సెస్ అవుతారు?
హ్మ్.
ఎవరివ్వాలి అది?
హ్మ్.
అందరూ అనుకుని ఇవ్వాలి.
హ్మ్.
అందరూ అనుకుంటారా అధికారం ప్రతిపక్షం?
రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు ఉన్నప్పుడు కూడా ఈ సమస్య రాలేదు కదా! సామాజిక అప్పుడు అప్పుడు ఎంత ఎన్ని సమీకరణాలు చేశారా?
ఎందుకు లేదు? ఆ రోజున తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ఎందుకు గెలిచింది?
ఎంత ఎంత బాగా ఎన్టీఆర్ టైంలో మీరు చెప్పేది.
మరి అదే అదే కంటిన్యూ చేసుకొచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఎప్పుడు బీసీలకి అత్యధికంగా ఇచ్చేది.
హ్మ్.
తర్వాత ఎప్పుడైతే విభజిత రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బీసీ కాన్సెప్ట్ పక్కన పెట్టేసుకుంది, దాని ఇంపాక్ట్ని jagan వాడుకోవాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశానికి ఇదివరకు ఫెచ్చింగ్ ఎన్టీ రామారావు తీసుకొచ్చింది బీసీ, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చింది ఎస్సీ మాదిగ.
అవును.
ఈ రెండు వర్గాలు విడిపోయిన తర్వాత నష్టమైంది.
హ్మ్.
దాన్ని ఇప్పుడు ఈయన సరి చేసుకునే ప్రక్రియ చేసుకుంటున్నాడు.
హ్మ్.
అది
అది అంటే అది సక్సెస్ అవుతదా? జగన్మోహన్ రెడ్డి గారికి సక్సెస్ కోసం చేసే ప్రయత్నమేనా ఇది?
అది jagan జనం చూస్తారు, ఆయన ప్రయోగం సక్సెస్ అవుతుందా లేదా అనేది మనం చెప్పలేం, జడ్జిమెంట్ ఇవ్వలేం.
హ్మ్. హ్మ్.
దాంట్లో సక్సెస్ కోసమే చేస్తాడు.
హ్మ్.
జనానికి అంగీకరించారనుకోండి బీసీలు సక్సెస్ అవుతాడు, లేకపోతే ఫెయిల్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఫెయిల్ అయితే ప్రతిపక్షంలో కూర్చుంటాడు.
తిరుగు తి తిరుగుబాటొస్తే మరి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్టేనా ఆయన?
ఇంకా ఇంకా కొత్తగా వచ్చే తిరుగుబాటు ఏముంటుంది?
హ్మ్.
jagan గది దించేసి వేరే వాడు ఎవడు రాడు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, లేదా వేరే పార్టీ ఎవడన్నా పెడతాడా?
హ్మ్. అదే కదా!
చూద్దాం.
చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు.